నమస్తే ఎవ్రీబడి. ఈ క్లాస్లో మనము Pearson PTE academic exam listening module crisp introduction తీసుకుందాం. అంటే చాలా సింపుల్ ఇంట్రొడక్షన్, ఏవైతే ఇంపార్టెంటో అవి మనం చూద్దాం, బేసిక్స్ నేర్చుకుందాం లిసనింగ్వి. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ లిసనింగ్ అనేది ఎక్కడొస్తుంది ఎగ్జామ్లో? 2 గంటల ఎగ్జామ్లో లిసనింగ్ అనేది ఎక్కడొస్తుంది? లిసనింగ్ అనేది మీరు స్పీకింగ్, రైటింగ్, రీడింగ్ మూడు అయ్యాక, స్పీకింగ్ మాడ్యూల్ అయిపోయింది, రైటింగ్ మాడ్యూల్ అయిపోయింది, రీడింగ్ మాడ్యూల్ అయిపోయింది, అప్పుడు మీరు లిసనింగ్ మాడ్యూల్లోకి అడుగు పెడతారు. ఓకేనా? సో దీని డ్యూరేషన్ వచ్చేసి మనకి ఆ 2 గంటల ఎగ్జామ్లో 30 నిమిషాల నుంచి 43 నిమిషాలు అనేది దీని నిడివి, దీని డ్యూరేషన్ అంతే ఉంటుంది. ఇదేంటంటే మనకి 2 సెక్షన్ల లాగా డివైడ్ అయింది అనమాట. లిసనింగ్ అనేది 8 టాస్క్లు ఉన్నాయి దీని లోపల. ఈ 8 టాస్క్లు, 8 రకాల క్వశ్చన్స్ ఏంటంటే 2 సెక్షన్లుగా డివైడ్ అయిపోయాయి. ఫస్ట్ సెక్షన్లో మనకి ఏముంటుందంటే Summarize Spoken Text అనేది ఉంటుంది. Summarize Spoken Text ఇది ఒకటే ఉంటుంది ఫస్ట్ సెక్షన్లో. ఈ సెకండ్ సెక్షన్ ఉంది కదా, దీనిలో ఆ మిగతా 7 టాస్క్లు అనేవి ఉండడం జరిగిందనమాట. సో సెక్షన్ 1లో కేవలం మనకి Summarize Spoken Text ఉంది. సెక్షన్ 2కి వచ్చేసరికి మొత్తం ఉన్న 7 టాస్క్స్ అన్నీ మనకి సెక్షన్ 2లోనే ఉన్నాయి. ఈ సెక్షన్ 2కి ఏంటంటే మనకి కామన్ టైం ఉంటుంది. సెక్షన్ 1లో ఏంటంటే ప్రతి క్వశ్చన్కు 10 minutes time ఉంటుంది. ఇలాగా మనకి టైం అనేది సెక్షన్స్ అనేవి డివైడ్ అయ్యాయి దేనిలో, లిసనింగ్ మాడ్యూల్లో, పీటీఈ అకాడమిక్ లిసనింగ్ మాడ్యూల్లో. సో మీరు చూసి ఆల్రెడీ మీకు చెప్పాను 8 రకాల క్వశ్చన్లు ఉన్నాయి. ఈ 8లో ఒకటి ఏంటంటే ఫస్ట్ది, మొదటిది Summarize Spoken Text సెక్షన్ 1లో ఉంది. మిగతా 7 అనేవి వేరే వాటిలో ఉన్నాయి. ఎన్ని టాస్క్లు ఇంపార్టెంట్ సార్? 8 టాస్క్లు అంటే చాలా పెద్దగా అయిపోయింది లిస్టు, ప్రిపరేషన్కి చాలా టైం పడుతుంది. బట్ మరి తక్కువ టైంలో నేను ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాలి, నా రిక్వైర్డ్ స్కోర్ are లేకపోతే ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాలి, ఏం చేయాలి మరి అంటే దీనిలో కేవలం 4 టాస్క్లే ఇంపార్టెంట్ అండి. ఆ 4 టాస్క్ల మీద మనం ఫోకస్ చేసి ఎఫర్ట్ పెడితే ఏంటంటే మనం ఖచ్చితంగా ఏంటంటే చాలా మటుకు మనకు అవసరమైన స్కోర్ రీచ్ చేయడానికి చాలా ఆస్కారం ఉంది. మళ్ళీ 4లో ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేంటంటే రైట్ ఫ్రమ్ డిక్టేషన్ అని ఒక టాస్క్ ఉంది. అది చాలా చాలా ఇంపార్టెంట్ లిస్నింగ్ స్కోర్ తెచ్చుకోవడానికి. ఓకే, సో సింపుల్గా 8 రకాల టాస్క్లు ఉన్నాయి, 2 సెక్షన్లు ఉన్నాయి. చాలా important task dictation, important tasks 4 ఉన్నాయి. అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో అక్కడికి వెళ్ళే ముందు ఏంటంటే ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి లిసనింగ్లో, మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి సెక్షన్ 1 నుంచి సెక్షన్ నుంచి అన్నీ కలిపి ఎన్ని ఆన్సర్ చేస్తాను నేనంటే 12 నుంచి 20 క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేస్తారు దేనిలో, లిసనింగ్ మాడ్యూల్లో భాగంగా. సో మినిమం 12 వస్తాయి, మ్యాక్సిమం 20 దాకా వచ్చే అవకాశం ఉన్నాయి క్వశ్చన్స్ మనకి.
సో మీరు మరి అసెస్మెంట్ ఎట్లా అవుతుంది? నేను లిస్నింగ్ ఆన్సర్స్ ఇస్తాను కదా, ఇది కొంతమందికి రెలవెంట్, కొంతమందికి not relevant, but చెప్తాను. మీరు Summarize Spoken Text ఆన్సర్ ఏదైతే ఉందో దానికి ఏంటంటే పీటీఈ ఏం యూజ్ చేస్తుందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తుంది. మిగతా టాస్క్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెద్దగా యూజ్ చేయదు, ఎందుకంటే అవన్నీ yes, I mean ABCD options, typing options కాబట్టి basic intelligence it uses, it doesn't use the artificial intelligence అనమాట. సో పీటీఈ లిసనింగ్ టాస్క్లు వాటికి సంబంధించిన నెంబర్స్ చూద్దాం, స్కోర్ నెంబర్స్ చూద్దాం. మనకి లిసనింగ్ అనేది ఏంటంటే 90 మార్కులు అనేది మ్యాక్సిమం అండి. 90 మార్కులు అనేది 100% స్కోర్. దానిలో ఏ టాస్క్ మనకి ఎంత ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. మీకు ఫస్ట్ కాలంలో టాస్క్ నేమ్ ఉంది, సెకండ్ కాలంలో ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, థర్డ్లో లిసనింగ్ స్కోర్ ఎంత, ఫోర్త్లో ఈ కాలంలో మనకి రైటింగ్ స్కోర్ ఎంత, ఈ కాలంలో మనకి రీడింగ్ స్కోర్ ఎంత కనబడుతుంది. చూద్దాం. Summarize Spoken Text, ఇది ఫస్ట్ టాస్క్, సెక్షన్ 1లో ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి 10 నిమిషాలు ఉంటుంది మనకి. ఒకటి కానీ రెండు కానీ క్వశ్చన్స్ మనకి వస్తాయి. ఓకే, సో మనము ప్రతి క్వశ్చన్ ఒక క్వశ్చన్ ఆన్సర్ చేస్తే పర్ఫెక్ట్గా పీటీకి నచ్చే విధంగా మనం ఒక క్వశ్చన్ ఆన్సర్ చేస్తే మనకి 10 మార్కులు వస్తాయి. ఒక క్వశ్చన్ వచ్చిందనుకోండి 10 మార్కులు, అలాగే రెండు క్వశ్చన్లు వస్తే ఏంటంటే 20 మార్కులు మనకి లిసనింగ్లో రావడానికి ఆస్కారం ఉంది. అండ్ దీంతో పాటుగా కాంప్లిమెంటరీ స్కోర్, మళ్ళీ అడిషనల్ స్కోర్ వస్తుంది రైటింగ్లో. అంటే Summarize Spoken Text లిసనింగ్లో చేస్తున్నాను కదా, అవునండి, మీరు లిసనింగ్లో చేసినప్పుడు మీరు స్పెల్లింగ్ వాడుతున్నారు, గ్రామర్ వాడుతున్నారు, వొకాబులరీ వాడుతున్నారు, ఇవన్నీ రైటింగ్ సంబంధించినవి కదా, అందుకే మీకు రైటింగ్లో కూడా స్కోర్ అనేది వస్తుంది. Multiple choice Multiple Answers పెద్దగా ఇంపార్టెంట్ టాస్క్ కాదండి, మనకి చాలా తక్కువ స్కోర్ దీని నుంచి, మీరు దీన్ని పెద్దగా పట్టించుకోకపోతేనే best. So fill in the blanks అనేది ఇంపార్టెంట్ టాస్క్. మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ ఈ టాస్క్లో భాగంగా మనకు వస్తాయి. మనం ఈ 2-3 క్వశ్చన్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేసినట్టయితే మనకి 10 నుంచి 15 మార్కులు వచ్చే అవకాశం ఉంది లిసనింగ్లో, 5 నుంచి 7 మార్కులు వచ్చే అవకాశం ఉంది రైటింగ్లో. ఎందుకంటే ఇది ఏంటంటే విని స్పెల్లింగ్స్ రాసే టాస్క్ అనమాట. మీరు నేర్చుకుంటారు ఇవన్నీ అప్కమింగ్ వీడియోస్లో. Highlight Correct Summary అండి, ఈ టాస్క్ కూడా అంత ఇంపార్టెంట్ టాస్క్ కాదు. 1-2 క్వశ్చన్స్ వస్తాయి, ఆడియో ఇచ్చేసి 4 ఆప్షన్స్ ఇస్తారు, 3 ఆప్షన్స్ ఇస్తారు summary, you have to click it. So it's not important, don't focus on this so much. Multiple choice single answer, it is also not an important task అండి, we will discuss it later. Select missing word, again it's not an important task అండి, ఇన్సిగ్నిఫికెంట్ టాస్క్, ఇది చాలా ఇంపార్టెంట్ టాస్క్ కాదు. హైలైట్ ఇన్కరెక్ట్ వర్డ్స్ అనేవి మనకి ఇంపార్టెంట్ టాస్క్ అండి. 2-3 క్వశ్చన్స్ వస్తాయి ఎగ్జామ్లో, మీరు ఆడియో విని ఇన్కరెక్ట్ వర్డ్స్ని క్లిక్ చేయడం ఉంటుంది, మీరు నేర్చుకుంటారు అప్కమింగ్ వీడియోస్లో. మరి ఈ 2-3 క్వశ్చన్స్ని మీరు పర్ఫెక్ట్గా ఆన్సర్ చేస్తే ఎంత స్కోర్ వస్తుంది? 10 నుంచి 15 మార్కులు మనకి లిసనింగ్లో వస్తాయి, దాంతోపాటు 5 నుంచి 7 మార్కులు మనకి రీడింగ్లో కూడా వస్తాయి. సో ఇది మనకి రీడింగ్కి హెల్ప్ అవుతుంది, లిసనింగ్కి హెల్ప్ అవుతుంది. Okay, and last the mega task is the super duper task is Super duper important task is dictation అండి. లాస్ట్లో ఉంటుంది ఇది. ఇది ఏంటంటే అన్నితోటి టైం షేర్ చేసుకుంటుంది. మీకు సెక్షన్ 1లో Summarize Spoken Text ఉంటుందని చెప్పాను కదా. Summarize Spoken Text సెక్షన్ 1లో ఉంది. సెక్షన్ 2లో మిగతావన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలిపి మనకి సెక్షన్ 2లో ఉంటాయి. వీటన్నింటికి కలిపి మనకి 20 నుంచి 23 నిమిషాలు టైం ఉంటుంది. ఈ డిక్టేషన్ అనేది ఏంటంటే వీటన్నింటితోటి టైంని షేర్ చేసుకుంటుంది అనమాట. మీరు బై మిస్టేక్ ఏంటంటే మల్టిపుల్ చాయిస్లో ఎక్కువ టైం స్పెండ్ చేసిన, హైలైట్ కరెక్ట్ సమరీలో, మల్టిపుల్ చాయిస్ మల్టిపుల్ ఆన్సర్స్లో, సెలెక్ట్ మిస్సింగ్ వర్డ్లో ఎక్కువ టైం స్పెండ్ చేసినా కూడా దీని మీద ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే పాపం దీని దగ్గరకు వచ్చేసరికి మీకు టైం దొరకకపోవచ్చు, సఫిషియంట్ టైం దొరకకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు పిల్లలు ఒకటి రెండు డిక్టేషన్ క్వశ్చన్స్ మిస్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఈ ఏదైతే కామన్ టైం ఉందో దాన్ని అన్నెసెసరీ టాస్క్ మీద స్పెండ్ చేసి ఉంటారు ఆల్రెడీ. సో అదనమాట. సో బట్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది దీనిలో 90 మార్కులు మనకి అల్టిమేట్ స్కోర్ కదా లిసనింగ్లో. బట్ ఓన్లీ లిసనింగ్ ద్వారా మీకు 90 మార్కులు రావు. నేను ఒక లిసనింగ్ మీదనే ఫోకస్ చేస్తాను. Can I get 19 listening? No, you cannot get అండి. స్పీకింగ్ కూడా మీకు అవసరమే. స్పీకింగ్ లోపల ఒక 2 ఇంపార్టెంట్ టాస్క్లు ఉన్నాయి. ఆ టాస్క్లు మీరు పర్ఫెక్ట్గా ఆన్సర్ చేస్తే స్పీకింగ్లో మీకు లిసనింగ్లో మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. చూద్దాం ఆ టాస్క్లు ఏంటో. ఈ రెండు టాస్క్లు చూడండి. Repeat sentence which is there in speaking module, it is speaking మోడల్లో ఉందండి. మనకి దీని ద్వారా దగ్గర దగ్గర చాలా అకేషన్స్లో 20 మార్కుల దాకా వస్తాయి. మీరు రిపీట్ సెంటెన్స్ స్పీకింగ్లో బాగా చేస్తే మీకు లిసనింగ్లో స్కోర్ పెరిగిద్ది. ఓకే, రీటెల్ లెక్చర్ చూడండి, 1 లేదా 2 క్వశ్చన్స్ వస్తాయి మనకి రీటెల్ లెక్చర్ ద్వారా. ఆ 1-2 క్వశ్చన్స్ మనం కరెక్ట్గా ఆన్సర్ చేస్తే దగ్గర దగ్గర 10 మార్కుల దాకా మనకి లిసనింగ్కి సపోర్ట్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. ఇంకా ఆన్సర్ షార్ట్ క్వశ్చన్స్ ఏదో అది కంట్రిబ్యూట్ చేస్తే ఎంతో కొంత అని పెట్టాము, కాకపోతే దాని కంట్రిబ్యూషన్ అనేది చాలా మినిమల్. మీరు చూడొచ్చు, హాఫ్ మార్క్ అంతకన్నా లెస్సే ఉంటుంది ఒక్కొక్కసారి. సో బాటమ్ లైన్ ఏంటంటే మనకి లిసనింగ్ స్కోర్, మంచి లిసనింగ్ స్కోర్ కావాలంటే మనము లిసనింగ్లో బాగా పర్ఫామ్ చేయాలి. అండ్ స్పీకింగ్ టాస్క్ అయినా రిపీట్ సెంటెన్స్ రీటెల్ లెక్చర్లో కూడా మనము బాగా పర్ఫామ్ చేయాల్సిన అవసరం అనేది ఉందండి. ఇలాగే దీంతో పాటు మనకి listening task summarize spoken text కానివ్వండి, ఫిల్ ఇన్ the blanks కానివ్వండి, లేకపోతే డిక్టేషన్ కానివ్వండి, ఈ మూడింట్లో పిల్లలకి స్కోర్ ఎందుకు రావట్లేదంటే, తగినంత స్కోర్ రావట్లేదంటే స్పెల్లింగ్స్ అండి. ఈ స్పెల్లింగ్స్ చాలా మట్టుకు తప్పుగా రాయడం వల్ల స్కోర్ అనేది లూజ్ అవుతుంది అనమాట, కోల్పోతున్నారు స్కోర్ని. సో ఇది కొద్దిగా మనం ఏంటంటే దీని మీద వర్క్ చేయగలిగితే మనం ఏంటంటే మన లిసనింగ్ స్కోర్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. డిజైర్డ్ స్కోరు అది 79 కానివ్వండి, 65 కానివ్వండి, 60 మార్కులు కానివ్వండి, ఖచ్చితంగా తెచ్చుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. మరి మేమేం చేస్తున్నాం ఆ స్పెల్లింగ్ ఇంప్రూవ్ చేయడానికంటే, మాకు మా ప్రాక్టీస్ పోర్టల్లో గత కొన్నేళ్ల నుంచి లిసనింగ్ తాలూకు అంటే నేమ్లీ Summarize Spoken Text, ఆ తర్వాత డిక్టేషన్, ఆ తర్వాత ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో రిపీటెడ్గా వచ్చిన క్వశ్చన్స్ నుంచి పదాల్ని తీసుకొని, స్పెల్లింగ్స్ని తీసుకొని ఒక ఎక్సర్సైజ్ లాగా మా ప్రాక్టీస్ పోర్టల్లో పెట్టడం జరిగింది. ఎవరికైతే స్పెల్లింగ్లో ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, వాళ్ళు సింపుల్గా అది క్లిక్ చేయాలి, ఒక వర్డ్ చెప్తుంది హెడ్ఫోన్స్లో మీకు, ఆ వర్డ్ని మీరు టైప్ చేయాలి, సబ్మిట్ చేయాలి. ఆ వర్డ్ స్పెల్లింగ్ తప్పు అయితే తప్పు చెప్తుంది, కరెక్ట్ అయితే కరెక్ట్ చెప్తుంది, మీకు వర్డ్ డెఫినేషన్ అన్ని ఇస్తుంది అనమాట. సో దీనిపైన ఒక 5-10 నిమిషాలు మినిమం మనం స్పెండ్ చేస్తే, ఎవరైతే స్పెల్లింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు స్పెండ్ చేస్తే ఏంటంటే వాళ్ళ స్పెల్లింగ్స్ ఇంప్రూవ్ అవ్వడానికి అండ్ పీటీ లిసనింగ్ వొకాబులరీ తోటి కొంచెం ఫెమిలియర్ అవ్వడానికి ఏంటంటే చాలా ఆస్కారం ఉంది. చాలా అద్భుతమైన మాడ్యూల్ ఉంది, అది మా పోర్టల్లో అవైలబుల్గా ఉందండి. సో ఈ విధంగా మనము లిసనింగ్ ఇంట్రొడక్షన్ అనేది ఫినిష్ చేసుకున్నాము. అండ్ మీకు కొన్ని విషయాలు ఏంటంటే లిసనింగ్లో ఏ ఆడియో కూడా సెకండ్ టైం ప్లే అవ్వదండి. ఒకసారి ఆడియో, ప్రతి క్వశ్చన్కి ఒక ఆడియో ఉంటుంది. ఏ ఆడియో కూడా రెండోసారి మీరు ప్లే చేయలేరు, ఒకటేసారి వస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆడియో స్టార్ట్ అయ్యాక, ఓకే, ఎప్పుడైనా కానీ ఆడియోని మీరు స్టాప్ చేయలేరు, పాజ్ చేయలేరు, స్కిప్ చేయలేరండి. Okay, no stopping, no pausing, no skipping, no replaying అండి. ఆడియో తోటి అది ఆటానమస్ అనమాట. ఆటానమస్ అంటే దానికి అది వస్తుంది, వెళ్ళిపోతుంది అంతే. సో మీరు దాన్ని ఏం చేసేదానికి లేదు. ఒకటే ఒక్క ఆప్షన్ మీకు ఉంది ఏంటంటే ఆడియో తోటి మీరు వాల్యూమ్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, అది స్క్రీన్ పైన వస్తుంది. ఇంక్రీజ్ వాల్యూమ్, డిక్రీజ్ వాల్యూమ్ ఒక్కటే మీ దగ్గర ఉంటుంది కంట్రోల్, వేరే ఏముండదు. Once again repeat, no replaying the audio, no pausing the audio, no stopping the audio, no skipping the audio. మీరు ఏం చేయలేరండి, ఇవన్నీ ఆటోనమస్ ఆడియోస్. సో దీంతో మనకేంటంటే లిసనింగ్ టైం అని, I mean basics అనేవి మనం నేర్చుకున్నాము. నెక్స్ట్ లెసన్లోకి వెళ్దాం. ఇప్పుడు క్విజ్ తీసుకోండి.
Ready to shine. Early mornings, late night grind. Dreams and goals are on my mind. Practice tests and study guides. With every step I'm reaching high. PT, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Fill in the blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight. Each challenge faced, I'll do it right. PT, I'm coming strong. With every word I sing my song. Reading, writing, listening to. Speaking out, I'll break on through. Fill in the blanks, I know the way. Vocabulary, don't lead me astray. Sentence reorders, paragraphs tight.
Each challenge faced, I'll do it right. Be test done, I face the fear. Score.